Hello friends, welcome to motor garage Pamidi. ఈరోజు మన దగ్గరికి 3 phase 5 HP V4 motor వచ్చిందనమాట. ఇది కిర్లోస్కర్ కంపెనీది. దీని ప్రాబ్లం ఏమంటే ఇది వచ్చేసి వైండింగ్ కాలిపోయిందనమాట. ఈ మెకానిక్ వచ్చేసి వీళ్ళు ఓపెన్ చేయడానికి ట్రై చేసినారు. ఇది వచ్చేసి థ్రెడ్ టైప్ వస్తుంది అనమాట. లెఫ్ట్ రైట్ థ్రెడ్ వస్తుంది ఇది బాడీకి. ఇది ఏమైందంటే జామ్ అయిపోయింది అనమాట, అస్సలు రావడం లేదు. మనం ఎంత తిప్పినా అని రావడం లేదనమాట, కరచకపోయింది థ్రెడ్. అందుకోసం మనమైతే దీన్ని చాలా ట్రై చేసినాం అనమాట, ఓపెన్ కాలేదు. మనమైతే కటింగ్ మిషన్తో కోసేసినాం అనమాట దీన్ని, ఈ కప్పులని కటింగ్ చేసి తీసినాం అనమాట. చూడండి, ఇది ఒకటి తీసినాము, ఇది ఇంకోటి తీస్తాం అనమాట. ఇది కటింగ్ చేసినా కానీ చాలా టైట్గా ఉందన్నమాట. మనమైతే ఫస్ట్ హాఫ్ కట్ చేసినాం, ఎందుకంటే పూర్తి కట్ చేస్తే దీని టైమింగ్ అనేది మారిపోతుంది అనమాట, మొత్తం సిట్టింగ్ అనేది. దానికోసం అయితే మనం సగం కటింగ్ చేసి ట్రై చేసినాం అనమాట, అయినా కానీ రాలేదు. చాలా టైట్ ఉందన్నమాట, ఇది స్ట్రక్ అయిపోయింది మొత్తం. ఇది స్టీల్లో స్టీల్ కదా, ఆ థ్రెడ్లు అనేది రెండు నాలుగు స్టీల్ థ్రెడ్లు ఉండడం వల్ల కరచకపోయింది అనమాట. మాదైతే చైన్ రించ్ కానీ తెగిపోయింది అనమాట దీనికి, ఇంత టైట్ ఉందన్నమాట ఇది. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ కాలేదని మనం ఫుల్ కటింగ్ చేసి దీన్ని తీసేస్తున్నాం, చూపిస్తాం మీకు. చూడండి, మనం ఎంత పట్టీలు పెట్టినా కానీ ఎంత ట్రై చేసినా కానీ ఇది ఓపెన్ కావడం లేదు. చూసారు కదా, ఎంత ట్రై చేసినా కానీ మనం బాడీ తిరుగుతుంది కానీ అది తిరగడం లేదు. ఇప్పుడైతే దీనికి లాక్ తీసేసి మనం లోపల సెట్టింగ్ తీసేసి ఫుల్ కట్ చేసేస్తాం అనమాట. హాఫ్ కట్తో అయితే పని అయితే లేదు, ఫుల్ కటింగ్ చేసి మనం చూద్దాం అట్లయినా వస్తుందో లేదో. ఇదైతే ఒకటి వచ్చేసింది అనమాట, ఫుల్ కటింగ్ చేసి తీసేసినాము. ఇప్పుడు దీన్ని కానీ కటింగ్ చేద్దాం. ఈ మోటార్ వచ్చేసి ఇక్కడ జొన్నగిరి సైడ్ గోల్డ్ మైన్ అన్నమాట. అది ఫ్యాక్టరీ వాళ్ళది మోటార్ ఇది. అక్కడ గోల్డ్ మైనింగ్ ఫ్యాక్టరీ ఉంది, వాళ్ళది మోటార్ అన్నమాట ఇది. ఇది ఏమైందంటే అక్కడ లోకల్ మెకానిక్ వాళ్ళు ఓపెన్ చేసి వైండింగ్ చేయడానికి ట్రై చేసినారు అనమాట. ఈ స్టీల్ థ్రెడ్ ఉండడం వల్ల వాళ్ళు చూసుకోకుండా లెఫ్ట్ రైట్ చూడకోకుండా ఉప్పినారు. దానికోసం అయితే ఇది స్ట్రక్ అయిపోయింది అనమాట. మనం ఎంత ట్రై చేసినా కానీ అసలు రావడం లేదు. చూసారు కదా, లోపల పీసులు పీసులు వస్తుంది డైలు. మనం మొత్తం కటింగ్ చేసేసి దీన్ని సుమారుగా ఒక 1 అవర్ ట్రై చేసినాం అనమాట దీనికి ఓపెన్ చేయడానికి, అయినా రాలేదు. కటింగ్ చేసినా కానీ రాలేదనమాట ఇది. లాస్ట్కి అయితే మనం కొట్టి కొట్టి తీసేసినాం అనమాట దీన్ని. మొత్తం డైల్ అనేది మొత్తం చెడిపోయినా అనమాట లోపల. చూసారు కదా, ఎంత ట్రై చేసినా కానీ కొద్ది కదులుతుంది, కటింగ్ చేసినా కానీ కదలడం లేదనమాట ఇది.
చూసారు కదా, ఇది ఏంటి వల్ల కరుచుకుందంటే ఫ్రెండ్స్, మామూలుగా అంటే మనం సిఆర్ఐ కానీ టెక్స్మో మోటార్లు కానీ దాంట్లో ఒక సైడ్ బీడ్ థ్రెడ్లు ఉంటాయి, ఒక సైడ్ స్టీల్ థ్రెడ్లు వస్తాయి అనమాట. ఇదైతే కిర్లోస్కర్ కంపెనీ వాళ్ళు ఏం చేసినారంటే రెండు దాంట్లకు కానీ స్టీల్ థ్రెడ్లు వేసినారనమాట. అది ఏమవుతుందంటే స్టీల్లో స్టీల్ అనేది కరసకపోతుంది అనమాట. మనం దీన్ని ఎంత ఉన్నా కానీ ఈజీగా ఒప్పుకోవాలన్నమాట. ఎక్కువ మనం బలాత్కారం చేయడం, సుత్తితో కొట్టడం అలా చేస్తే ఇది కరసకపోతాయి అనమాట. ఇది దీనివల్ల ఒక చిన్న ప్రాబ్లం వల్ల ఇది పూర్తి జామ్ అయిపోయింది. ఇప్పుడైతే మనం కోసేయబడుతుంది, ఇది ఓపెన్ చేయడానికి అయితే వీలు కాలేదు. చూసారు కదా ఎట్లా అయిపోయింది అది మొత్తం డైల్ అనేది మొత్తం చెడిపోయినాయి అనమాట. ఇది ఆ చెడిపోవడం వల్ల పట్టుకుంది. చూసారు కదా, ఇక్కడ కానొస్తుందా మీకు స్ట్రక్ అనేది డైలు. అవి సిఆర్ఐ టెక్స్మో అయితే దానికి ఒక ఈ బాడీకి వచ్చేసి బీడ్ వస్తాయి, ఆ హౌసింగ్ లాగా స్టీల్ వస్తాయి అనమాట. అది ఏమవుతుందంటే బీడు స్టీలు బెరుగా ఉండవు అనమాట. మనం కొద్దిగా ట్యాప్ చేస్తే ఫ్రీగా వచ్చేస్తుంది. ఇది స్టీల్ టు స్టీల్ కాబట్టి మనకి అంత గ్యాప్ లేకోకుండా కరుసుకపోయింది ఇది. దానివల్ల ఇంత ట్రబుల్ చేసింది అనమాట మోటార్ ఇది. చూసారు కదా, మొత్తం డైలు డ్యామేజ్ అయిపోయినాయి ఇవి. మనమైతే కటింగ్ చేసి దీనిలోనే మనమైతే రెడీ చేయాలన్నమాట. ఎందుకంటే ఇది కాస్ట్లీ ఉంటుంది మోటారు, 40,000 వరకు ఉంటుంది. మనమైతే దీన్నే ట్రై చేద్దాం, ఆల్మోస్ట్ రెడీ చేయడానికి. దీనిని మనం బాడీని క్లీన్ చేసి దీన్ని క్లీన్ చేసి చూద్దాం. చూసారు కదా, ఇది మొత్తం వైండింగ్ అయితే కాలిపోయింది. ఇది మొత్తం ఆల్ ఓకే ఉంది, ఓన్లీ వైండింగ్ కోసమే ఇది ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్లో ఇట్లా అనేది డ్యామేజ్ అయిపోయింది అనమాట డైలు. చూసారు కదా, మొత్తం డై డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని కానీ క్లీన్ చేయాలో, ఆ కుండలు కానీ వెల్డింగ్ చేసి మళ్ళీ క్లీన్ చేయాలన్నమాట డైలు. ఇది వచ్చేసి థ్రెడ్ గేజ్ అనమాట. దీంట్లో మనం ఏ డై వేయాలన్నా కానీ దీంట్లో దీని నంబర్స్ ఉంటాయి, డై నంబర్స్. ఇప్పుడు మనం దీన్ని చూపిస్తాం చూడండి. ఇది వచ్చేసి రెండో నంబర్ డై అనమాట, 2.0. ఇది ఎంఎం డై, ఇంచెస్ డై కాదు, ఎంఎం డై అనమాట ఇది. చూసారు కదా, కరెక్ట్ ఎట్లా కూర్చుంటారు దీంట్లో థ్రెడ్లలోకి. ఇది వచ్చేసి నంబర్ 2 డై అనమాట, 2.0. చూసారు కదా ఇది. ఇప్పుడు ఈ డై అనేది మనం మిషన్లో సెట్ చేసి దీనికి డై వేయాలన్నమాట. చూడండి, ఇది 2.0. ఇది వచ్చేసి మన మిషన్లో ఉంటుంది డై గేజ్ అనమాట దీన్ని. ఈ గేజ్లో మనం చూడండి, ఇక్కడ ఉంది చూడండి 2 నెంబర్, ఇక్కడ 30, 127, 50, 100 ఇవన్నీ వీల్స్ అనమాట. ఇవన్నీ మనం సెట్టింగ్ చేస్తే మిషన్లో దీని సరిగా మనకి డైలు పడతాయి అన్నమాట. చూసారు కదా, ఈ మొత్తం వీల్స్, ఈ వీల్ అన్నీ మనం చేంజ్ చేయాలి. ఇప్పుడు ఇవన్నీ చేంజ్ చేసి మనం డైలు అనమాట. చూసారు కదా, మనమైతే వీల్ చేంజ్ చేసేసినాం. ఇప్పుడు డై వేయడం కానీ స్టార్ట్ చేసినాం అనమాట.
చూడండి, ఇవైతే కొత్త డై వేసేది ఏమి ఉండదు అనమాట. మనం ఉన్న పాత డైలోనే క్లీనింగ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇది మనం దీన్ని కొత్త డై వేస్తే మళ్ళీ లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం మనమైతే దీన్ని క్లీనింగ్ చేస్తున్నాం అనమాట. ఎక్కడైతే చెడిపోయిన డైలు అవన్నీ లెవెల్ వస్తాయి అనమాట. చూడండి, మనం క్లీనింగ్ చేస్తాం డైలు. దీన్ని కొద్ది కొద్దిగా తగిలిచ్చి క్లీన్ చేయాలన్నమాట. ఎందుకంటే దీంట్లో రైట్ లెఫ్ట్ రెండు డైలు ఉంటాయన్నమాట. మనమైతే ఒక సైడ్ వేసేసినాం, రైట్ సైడ్ అయితే ఫస్ట్ వేసేసినాము. ఇది లెఫ్ట్ సైడ్, ఇది దీన్ని ఇప్పుడు డై చేస్తున్నాం మనం. చూసారు కదా, ఇది లెఫ్ట్ డై. మనం చూసుకొని వేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం క్లీన్ చేసేయాలన్నమాట డై. ఎందుకంటే అది స్టీల్ది కదా, మన బిట్టెస్ అనేది చెడిపోతాయి అన్నమాట పాయింట్. అందుకోసం నిదానంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పోవాలా. చూసారు కదా, ఇది క్లీన్ చేస్తాం ఇప్పుడు డై మనం. ఇది వచ్చేసి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ ఈ వర్క్ అయితే. మనకైతే 1 డే పట్టింది మొత్తం ఇది ఈ వర్క్ చేయడానికి. ఎందుకంటే మోటార్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు మనమైతే మోటార్ ఎంత ఖర్చైనా పర్లేదు మోటార్ అయితే మనకు ఓకే చేసి ఇవ్వమన్నారు. దానికోసం అయితే మనం మొత్తం ట్రై అయితే చేస్తాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి అర్జెంట్ ఉందన్నమాట మోటార్ ఇది. ఈ స్ట్రక్ కావడం వల్ల మనం ఈ చిన్న ట్రబుల్ వల్ల ఈ మోటార్ అయితే మనం పారెక్కల పని వస్తుంది, వేస్ట్ అయిపోతుంది అన్నమాట మోటార్ ఇది. మనం వేస్ట్ కాకుండా దీన్ని ఓపెన్ చేసి దీన్ని అనేది రెడీ చేస్తాం అనమాట. మనమైతే స్పేర్ పార్ట్స్ దొరుకుతాయి అనమాట ఇవి సపరేట్ సపరేట్ కావాలంటే. అయినా ఏమవుతుందంటే మనం ఇది కిర్లోస్కర్ కంపెనీ వాళ్ళ దగ్గర పోయి సర్వీస్ సెంటర్ వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గర ఇవి మోడల్స్ ఆర్డర్ పెట్టి తెప్పించడం అంటే దగ్గర దగ్గర 1 మంత్ టైం పడుతుంది. అందుకోసం మనమైతే దీనిలోనే రెడీ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఆల్మోస్ట్ థ్రెడ్లు క్లీన్ చేసి మనం దానిని కానీ వెల్డింగ్ చేసి చూపిస్తాం మీకు. చూసారు కదా, ఇది కటింగ్ అనేది. దీన్ని అయితే మనం మిషన్లో ఫిట్టింగ్ చేసి మళ్ళీ వెల్డింగ్ అయితే చేయాలన్నమాట. మనమైతే దానికి చేసేసినాం అనమాట. ఇది చూసారు కదా, మొత్తం స్టీల్ వెల్డింగ్ చేసేసినాం అనమాట దీన్ని, లోపల బయట మొత్తం. చూసారు కదా ఎంత నీట్గా వెల్డింగ్ అయిపోయిందో. ఇప్పుడు మనం దీన్ని కానీ వెల్డింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇది ఒకటి అయితే వెల్డింగ్ అయిపోయింది. మనం ఎందుకంటే రెండు చూపించాలంటే మీకు చాలా లాంగ్ అవుతుంది వీడియో, అందుకోసం అయితే మనం ఒక సైడ్ చేసేసి ఒక సైడ్ చూపిస్తాం మీకు. ఈ వర్క్ కానీ మనం అయితే ఒక సైడ్ చేసేసినాక ఒక సైడ్ చూపిస్తాం అన్నమాట మీకు. ఇప్పుడైతే వెల్డింగ్ అయిపోయింది, వన్ సైడ్ ఉంది వెల్డింగ్. ఇందాక మీరు డైలీ వేసినారు కదా మనం, అది కానీ వన్ సైడ్ అయిపోయింది అనమాట. వన్ సైడ్ ఒకటే మనం వేసి చూపించినాం మీకు. ఇప్పుడు ఇది కానీ వన్ సైడ్ అయిపోయింది. ఈ సైడ్ అయితే మనం ఇప్పుడు వెల్డింగ్ వేద్దాం.
మనం ఫస్ట్ అయితే రెండు టాకాలు వేసుకున్నామంట సెట్టింగ్ కోసం ఇది. ఎందుకంటే రెండు సైడ్లు ఒకటే గ్యాప్ ఉండాలా, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ చేస్తే మనం పని అయితే మొత్తం ఫెయిల్ అయిపోతుంది. దానికోసం అయితే మనం ఫస్ట్ సెట్టింగ్ చేసుకున్నాం అనమాట దీన్ని. టూ సైడ్ ఒకటే గ్యాప్ వచ్చేది అట్లా. ఇప్పుడైతే మనం ఫుల్ వెల్డింగ్ చేద్దాం దీన్ని. మనమైతే మొత్తం ఎస్ఎస్ రాడ్లు వాడుతున్నాం అనమాట, ఎందుకంటే ఇది స్టీల్ స్టీల్ కాబట్టి మనం అదే రాడ్లు వాడాలా. మనం ఎంఎస్ రాడ్లతో కొడితే మనం వెల్డింగ్ క్రాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అందుకోసం మనం ఎస్ఎస్ రాడ్లే వాడుతున్నాం. చూసారు కదా, మొత్తం నీట్గా వెల్డింగ్ చేస్తున్నాం దీనిని. మొత్తం ఫుల్ వెల్డింగ్ చేస్తున్నాం అనమాట, ఎక్కడే కానీ హోల్స్ లేకోకుండా గ్యాప్ లేకోకుండా. ఎందుకంటే ఇది లోతులో ఉంటుంది కాబట్టి మనం నీట్గా చేయాలన్నమాట వర్క్. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో వెల్డింగ్. ఇప్పుడు మనం లోపల కానీ కొద్దిగా కొడదాం అనమాట, ఎందుకంటే లోపల కానీ జాయింట్ ఉంది కాబట్టి సగం అయితే లోపల వెల్డింగ్ చేద్దాం. ఎక్కడైతే సిట్టింగ్స్ ఉన్నాయో అక్కడ చేయము మనం, ఎక్కడైతే ఓపెన్ ఏరియా ఉంటుందో అక్కడంతా వెల్డింగ్ చేద్దాం అనమాట. అయితే ఫుల్ హీట్లో ఉంది, మనమైతే చూసి చూసుకొని చేస్తున్నాం, కాలుతుంది అనమాట ఇది. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Motor Garage Pamidi. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కానీ షేర్ చేయండి. బెల్ ఐకాన్ కానీ అలాగే ఆన్ చేసుకోండి, ఎందుకంటే మా కొత్త కొత్త వీడియోస్ అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. మా ఛానల్లో అయితే మొత్తం variety variety type of motors మనకి రిపేర్ చేయడం, ఎలా ఈజీగా ఎట్లా రిపేర్ చేయడం అని చూపిస్తాం మీకు. మీకు ఇంట్లో కానీ మీరు చేసుకునేంత ఈజీగా చూపిస్తాం అనమాట మనం తెలుగులో, తెలుగు ఛానల్ అనమాట మనది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మేము రీప్లై అయితే ఇస్తాం తొందరగా, డౌట్ కానీ క్లియర్ చేస్తాం. చూసారు కదా, ఇది ఫస్ట్ చేసినది మనం. దీన్ని కానీ మనం క్లీన్ చేసినాం అనమాట మిషన్లో, మీకు దీన్ని చూపించలేదు, దాన్ని చూపిస్తాం అనమాట ఇప్పుడు మనం. చూసారు కదా, దీన్ని కానీ థ్రెడ్లు క్లీన్ చేసినాము, పైన వెల్డింగ్ అనేది మొత్తం క్లీన్ చేసినాం, లోపల బోర్ చేసినాం. చూడండి ఎంత ఫ్రీగా ఎక్కుతుందో డై ఇప్పుడు మనకి. అప్పుడు ఎంత కష్టంగా వచ్చిందో మనం ఇప్పుడు మనం క్లీన్ చేస్తేనే ఎంత ఫ్రీగా ఎక్కుతుంది కదా. చూసారు కదా, ఎందుకంటే మనం అంతా క్లీన్ చేసినాం అన్నమాట. డైలు క్లీన్ చేసి సిట్టింగ్లు చేసి లోపల బోర్ చేసినాం అనమాట. చూసారు కదా, ఇది రైట్ సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం లెఫ్ట్ సైడ్ అయితే చేయాలన్నమాట, లెఫ్ట్ డై అనమాట ఇది. ఒక సైడ్ అయితే అయిపోయింది, ఇప్పుడు సెకండ్ సైడ్ అయితే మనం చూపిస్తాం మనం ఎలా చేయాలనేది. చూసారు కదా, ఇది మొత్తం గ్రైండింగ్ చేసేసినామంట వెల్డింగ్ని. ఇప్పుడు మనం దీన్ని చేస్తాం, స్టార్ట్ చేస్తాం, మీకు చూపిస్తాం. మనం ఫస్ట్ అయితే సిట్టింగ్లు చేస్తాం అనమాట. ఇక్కడ కుండ కూర్చుంటుంది, బుష్లో హౌసింగ్.
ఇక్కడ బుష్ కుండలు కూర్చుంటాయి అనమాట. అందుకోసం మనం ఇది వెల్డింగ్ అనేది ఎత్తుగా వస్తుంది. ఆ ఎత్తుగా ఉండేదంతా మనం గ్రైండింగ్ చేయాలన్నమాట నీట్గా. ఏమాత్రం కొద్దిగా రఫ్ రఫ్ ఉన్నా కానీ మనకు కుండ అనేది కూర్చోదు. దానికోసం మనం చాలా నిదానంగా నీట్గా చేస్తాం అన్నమాట వర్క్. ఎక్కడే కానీ మనకి డ్యామేజ్ ఉండకూడదు. ఎందుకంటే ఇది ఇక్కడ నుంచి మనకి మోటార్ వేరే సాటికి పోతుంది వైండింగ్కి. వాళ్ళు మళ్ళీ మనకి పేరు పెట్టకూడదు అనమాట. వాళ్ళు ఇట్లా గలీజ్గా చేసినారు, ఫిట్టింగ్ రాలేదు అని చెప్పకూడదు అనమాట. మనం ఒక తూరి పని చేసినామంటే అది ఫెయిల్ కాకూడదు అనమాట ఫ్రెండ్స్. ఎక్కడ పోయినా కానీ మనకైతే వాళ్ళు చెప్పుకోవాలన్నమాట ఎంత నీట్గా వర్క్ చేసినారనేది. దానికోసం మనం చాలా ట్రై చేస్తాం అనమాట నీట్గా పని చేయడానికి. చూసారు కదా, మొత్తం వెల్డింగ్ అనేది కాంట్రాకోకుండా మనం సిట్టింగ్ చేసేసినాం అనమాట దీన్ని. ఇప్పుడు మనం పై దానికని గ్రైండింగ్ చేద్దాం అనమాట ఎంరీ స్టోన్తో. ఎందుకంటే ఇది గలీజ్గా కానొస్తుంది కదా, మనకి నీట్గా కానొచ్చేట్లు చేద్దాం. మనమైతే పూర్తిగా తీయకూడదు అనమాట దీన్ని. ఎందుకంటే మనం పూర్తిగా వెల్డింగ్ తీసేస్తే లోపల క్రాక్ ఉంటుంది కదా, అది బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనమైతే లైట్గా చేస్తాం అనమాట, గలీజ్ కారణం రాకుండా నీట్గా చేసుకుంటాం అంతే. చూసారు కదా, ఇలా నీట్గా చేసుకోవాలన్నమాట అంతే. మనం పూర్తి గ్రైండింగ్ చేయకూడదు. అది సెంటర్లో హైట్ ఉండేట్లు చేసినాం మనం, టూ సైడ్ ఓన్లీ చేసినాం. చూసారు కదా, సెంటర్లో ఓన్లీ ఎత్తుంది, సైడ్లకంతా లెవెల్ చేసినాం అనమాట. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా కానొస్తుందో కుండ. చూసారు కదా, ఇప్పుడైతే ఇది గ్రైండింగ్ అయిపోయింది, సిట్టింగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఓన్లీ థ్రెడ్లు ఒకటి వేయాలన్నమాట దీనికి. అవి థ్రెడ్లు ఎలా ఎలా చూపిస్తాను మీకు లేత్ మిషన్లో. చూసారు కదా, ఫస్ట్ ఇది ఎలా డ్యామేజ్ అయింది డైలన్నీ చూసారు కదా. ఇక్కడ చూడండి ఎంత దండిగా డ్యామేజ్ అయిందో ఇది. మనమైతే ఇప్పుడు లేత్ మిషన్లో దీన్ని త్రూ చేద్దాం నీట్గా, ఎందుకంటే అవుట్ ఉండకూడదు పని, మనం లెవెల్లోనే చేయాలి మొత్తం పని. చూడండి ఎంత అవుట్ ఉందో ఇది. ఇప్పుడు మనం త్రూ చేసినాక చూపిస్తాం మీకు ఎట్లుందో. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో డై, కరెక్ట్ తిరుగుతుంది ఇది కుండ, లైన్ లెవెల్లో ఉంది. మనం ఫస్ట్ అయితే బోర్ చేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ఇది వైండింగ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల ఫస్ట్ మనం బోర్ చేద్దాం దీన్ని. లోపల ఎక్స్ట్రా మెటల్ అనేది మొత్తం తీసేద్దాం మనం. చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వెళ్ళిపోతుందో, మొత్తం ఎత్తుగా ఉన్నది మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ వైండింగ్ ఉంటుంది అనమాట. మనం ఈ రౌండ్ తిప్పడంలో థ్రెడ్లు ఈ వైండింగ్కి వెల్డింగ్ అనేది తగిలింది అనుకోండి, దానికి డ్యామేజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. దానికోసం అయితే మనం దీనికి బోర్ చేస్తాం అనమాట. అది వెల్డింగ్ని మనం నీట్గా తీసేస్తాం అనమాట వెల్డింగ్ మొత్తం, ఎందుకంటే ఎక్స్ట్రా వెల్డింగ్ అనేది మనకి అవసరం లేదనమాట.
చూసారు కదా, బోర్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా ఎమ్రీ కొడదాం, ఎందుకంటే కొద్దిగా రఫ్ రఫ్ ఉంటే మనకి చేతులు తగిలే ఛాన్సెస్ ఉంటాయి. నీట్గా చేసుకుందాం అనమాట. చూడండి, మనం నీట్గా ఎమ్రీ కొడుతున్నాం. చూసారు కదా, మెరుస్తుంది అప్పుడు ఇది ఎమ్రీ కొడితేనే. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, మొత్తం నీట్గా తీసేసినాం అనమాట వెల్డింగ్ మొత్తం. ఇప్పుడు మనం థ్రెడ్లు అయితే క్లీన్ చేద్దాం. చూసారు కదా, ఇక్కడ మొత్తం డ్యామేజ్ అయిపోయింది థ్రెడ్, చాలా డ్యామేజ్ అయింది. ఇది హెవీ డ్యామేజ్ అనమాట. ఇది అనమాట మన టూలు, డై వేసే టూల్ అనమాట. ఇది మనం చెకింగ్ చేస్తున్నాం అన్నట్టు డైలు కరెక్ట్ పడతాయా లేదా అనే దాంతో. ఇప్పుడు మనం మిషన్లో టైం చేసుకున్నాం ఇది బిట్టుని. మనమైతే డై స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది లెఫ్ట్ డై అనమాట. రైట్ డై కంటే లెఫ్ట్ డై చాలా టఫ్ అనమాట. ఎందుకంటే మనకు బ్యాక్ సైడ్ నుంచి డైలు పడతాయి. రైట్ అయితే మనం ఎంత ఈజీగా వేయచ్చు, కళ్ళు మూసుకొని వేయచ్చు అనమాట. లెఫ్ట్ అనేది చాలా నిఘాగా చాలా ఓపిక్గా వేయాలన్నమాట డైలు. ఇది ఎవరంటే వాళ్ళు వేసేకి అంత ఈజీ ఉండదు అనమాట. వర్క్ నేర్చుకున్న వాళ్ళు ఒకటే వేసే వస్తుంది అనమాట. ఇది లెఫ్ట్ డై చాలా టైం పడుతుంది అనమాట ఇది. ఎందుకంటే కొద్దిగా అటు ఇటు అయినా కానీ మన డైల్ మొత్తం ఖరాబ్ చేస్తుంది అనమాట ఇది. చూసారు కదా, మనం ఎంత నిదానంగా ఒకటికి రెండు తూలు చూసుకొని చేస్తున్నాం అనమాట క్లీనింగ్. చూడండి, ఇది క్లీనింగ్ చేస్తున్నాం మనం. అక్కడక్కడక్కడ తగులుతుంది అనమాట. ఎందుకంటే అవి డైలీ డ్యామేజ్ అయినాయి కాబట్టి అక్కడక్కడక్కడక్కడ అది గతుకు కొడుతుంటుంది. మనమైతే నిదానంగా నీట్గా క్లీన్ చేస్తున్నాం. చూసారు కదా, లెఫ్ట్కు డై చేస్తున్నాం ఇప్పుడు మనం. ఇవి కొత్తవి తెప్పిలంటే ఫ్రెండ్స్ ఒక్కొక్కటి ఎంత లేదన్నా ఒక 2000 వరకు పడతాయి అనమాట ఒక్కొక్క కుండ. మనమైతే మొత్తం మనీ అయితే సేవ్ చేస్తున్నాం అనమాట. దీంట్లో మనం ఓల్డ్ దానినే చాలా కష్టపడి చేస్తున్నాం. మీకోసం ఈ వీడియో ఎంత కష్టపడి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే మనం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నిదానంగా క్లీన్ చేస్తున్నాం మనం. ఎందుకైతే తొందరపడితే మనం డైలు ఖరాబ్ అవుతాయి అన్నమాట. ఒక్కతూరి డై చెడిపోయిందంటే మనం ఏం చేసే కాదు దీన్ని, పని మొత్తం వేస్ట్ అవుతుంది. చూసారు కదా, నీట్గా క్లీన్ అవుతుంది డైలు మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్, క్లీన్ అయిపోయింది మొత్తం డై. ఇప్పుడైతే డై క్లీనింగ్ అయిపోయింది ఫ్రెండ్స్, డై అనేది అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఎమ్రీ చేద్దాం కొద్దిగా, ఎందుకంటే రఫ్ రఫ్ ఉంటుంది మనం డై చేసిన దానికి. ఎమ్రీ చేసి క్లీన్ చేసుకుందాం మనం.
తెగే ఛాన్సెస్ ఉంటాయి డైలు. మనం ఇప్పుడు కొత్త డై పడినట్లు ఉంటుంది కాబట్టి కొద్దిగా ఉంటాయి అన్నమాట. బ్రష్తో కానీ క్లీన్ చేసుకుందాం, డస్ట్ గిస్ట్ ఏం లేకోకుండా. చూసారు కదా డైలు అనేది ఎంత నీట్గా వచ్చినాయో. అవి ఎక్కడైతే డ్యామేజ్ అయినా అక్కడ మొత్తం క్లీన్ అయిపోయింటాయి అనమాట మనకి డైలు ఎక్కేదానికి. చూసారు కదా, ఇది కానీ సిట్టింగ్ ఎంత నీట్గా వచ్చిందో, ఇది కానీ బోర్ కానీ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే మనం దీనికి ఆయిల్ వేసి ఫిట్టింగ్ చేస్తాం. ఇప్పుడు చూసారు కదా, లెఫ్ట్ సైడ్ తిరుగుతుంది కుండ. చూడండి ఫ్రెండ్, ఎంత లెవెల్గా కడుచుకుందో సిట్టింగ్, ఎక్కడే కానీ గ్యాప్ లేకోకుండా. ఎందుకంటే మనం వర్క్ అంత నీట్గా చేసినాం అనమాట. మనం కొద్దిగా అవుట్లో చేస్తే అది గ్యాప్ వస్తుంది అనమాట అక్కడ. ఇప్పుడు మనం ఈ కుండలు కొట్టి చూద్దాం ఫ్రీగా తిరుగుతుందో లేదో మోటార్. ఇక్కడ ఫ్రీ తిరిగితేనే మన పని పాస్ అయినట్ల. ఇదైతే ఫ్రీ తిరగలేదు అనుకోండి, మన పని అంతా మొత్తం ఫెయిల్ అయినట్లే. ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ మనం లేత్కేసి సిట్టింగ్ చేసుకోబడతాయి. మనమైతే 100% వర్క్ క్లీన్ చేసినాం కాబట్టి తిరగలన్నమాట. ఇది టైంట్ ఉండకూడదు. చూసారు కదా ఫ్రీ ఎంత ఫ్రీగా తిరుగుతుందో. చూసారు కదా, చేతికి తిరుగుతుంది మోటార్, ఫ్రీగా ఉంది. ఇప్పుడు ఇదైతే మనకు అయిపోయింది అనమాట వర్క్. ఇది మనం వాళ్ళ ఊరికి పంపిస్తే వాళ్ళు అక్కడ వైండింగ్ చేసుకుని దింపుకుంటారనమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో పని మొత్తం ఫినిషింగ్ చేసి ఎంత నీట్గా చేసినామో. ఈ వీడియో ఇంతే అనమాట ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.